అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. అయితే రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ప్రచారానికి వేయిండు, కరీంనగర్లో భారీ బహిరంగ సభ పెట్టుకున్నాడు. ఆ భారీ బహిరంగ సభలో రేవంత్ రెడ్డి ఎంట్రీ అయ్యేటప్పుడు అందరూ లేచి నిలబడ్డారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా లేచి నిలబడ్డారు. రేవంత్ రెడ్డి గారి సీఎం సీటుకు మర్యాద ఇచ్చారు. కొంతమంది రేవంత్ రెడ్డి గారు కూడా మర్యాద ఇచ్చారు. కానీ ఒక సీనియర్ లీడర్, ఒక కీలకమైనటువంటి నేత, జగిత్యాలకు సంబంధించినటువంటి సీనియర్ నేత, కాంగ్రెస్ పార్టీలో బలమైనటువంటి లీడర్, ఆయనకు కాంగ్రెస్ పార్టీ అత్యంత సన్నిహితమైనటువంటి వ్యవహారం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేసిండు, కష్టపడ్డాడు, పాదయాత్ర చేసిండు, పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్ర పోషించిండు. తర్వాత చాలా మంది ఎమ్మెల్యేలకు కూడా సపోర్ట్ చేసిండు. కానీ మధ్య కాలంలో కాంగ్రెస్ పైన కొంత తిరుగుబాటు స్టార్ట్ అయిందేమో అనేటటువంటి ఒక చర్చ కూడా నడిచింది. తర్వాత ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే తోటి ఆ ఎమ్మెల్సీల పంచాయతీ కూడా, ఆ ఎమ్మెల్సీ ఎవరో కాదు, జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి వర్సెస్ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్కి సంబంధించినటువంటి పంచాయతీ మీరు అందరూ విన్నారు. జీవన్ రెడ్డికి సంజయ్ కుమార్కి ఎక్కడ కూడా పడతలేదు. పచ్చగడ్డి తెచ్చి నిప్పులు పెడితే బగ్గుమనేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు జగిత్యాల కాన్స్టిట్యున్సీలో. ఆయన ఎట్లా తీసుకుంటారు సంజయ్ కుమార్? ఆయన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిండు. ఆల్రెడీ ఇట్లా జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి వ్యక్తి మీకు తెలుసు కదా, ఆల్రెడీ ఇక్కడ నుండి నేను సీనియర్ లీడర్ ఉన్నా కదా, నేను ఉండంగానే ఈ సంజయ్ కుమార్ ఎట్లా తీసుకుంటారు? సంజయ్ కుమార్ మా అనుచరుల పైన కేసులు పెట్టిస్తుండు, సంజయ్ కుమార్ మా అనుచరులను చంపిస్తుండు, రౌడీ రాజకీయం చేస్తుండు, హత్యా రాజకీయాలు చేస్తుండు. సంజయ్ కుమార్ ఏ విధంగా తీసుకుంటారు? నన్ను ఇబ్బంది పెడుతుండు, నన్ను టార్గెట్ చేస్తుండు. అసలు ఈ జగిత్యాల కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ ప్రభుత్వం నడుస్తుందా, కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందా అని చెప్పి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ ఏకంగా రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తాడేమో అనేటటువంటి ఒక భావనలో కూడా వచ్చారు. తర్వాత మధు యాష్కి గౌడ్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళందరూ కూడా జీవన్ రెడ్డి దగ్గర పోయి నేను సెటరైట్ చేసిరు. అన్న ధర పుణ్యం ఉంటుంది అట్లా చేయకే, రాజీనామా చేయకే, ఏదైనా ఉంటే మనం మాట్లాడదామని చెప్పి మధు యాష్కి గౌడ్ జీవన్ రెడ్డికి సపోర్ట్ చేసిండు. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కేవలం సేఫ్ జోన్ లో ఉండడానికి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికే వస్తురు తప్ప వీళ్ళకు కాంగ్రెస్ మీద ప్రేమ ఉండి వస్తలేరని చెప్పి ఆఖరికి మధు యాష్కి గౌడ్ ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు. ఇవన్నీ కూడా మనం చూసేటటువంటి ప్రయత్నం చేసినాం. సరే, ఇవన్నీ పక్కన పెడితే నిన్న జరిగినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నది. మామూలు చక్కర్లు కాదు. Not only Jeevan Reddy, ఇంకొక కీలకమైనటువంటి వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి పైన అసంతృప్తితో ఉన్నాడు, రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకంగా ఉన్నాడు. అది కూడా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ వీడియో చూడండి. జీవన్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏది సభకు వస్తే అసలు జీవన్ రెడ్డి లేచి నిలబడేటటువంటి పరిస్థితి కూడా లేదు. జీవన్ రెడ్డి లేచి నిలబడి అట్లీస్ట్ రేవంత్ రెడ్డికి నమస్తే చెప్పేటటువంటి పరిస్థితి పట్టించుకొని కూడా పట్టించుకోలే, డేకని కూడా డేకలే. నువ్వు సీఎం అయితే నాకేంది, నువ్వు తోపా అయితే ఏం చేయాలి మరి, నాకేమవుతున్నావు నీతో అనేటటువంటి తరహాలో కూర్చున్నాడు. అందరూ శ్రీధర్ బాబు వాళ్ళందరూ నిల్చున్నారు, సీతక్క గారు కూడా నిల్చున్నారు. కానీ ఒక కింద మీరు వీడియో చూడవచ్చు, జీవన్ రెడ్డి మాత్రం నిల్చునే పరిస్థితి లేదు. జీవన్ రెడ్డి ఇక్కడ జీవన్ రెడ్డి ఉన్నాడు, ఆయన నిలబడాడు, కూసోడు. రెండు అందరు మంత్రులు గింతులు అందరూ నిల్చున్నారు, ఆయన మాత్రం నిల్చునే పరిస్థితి లేదు.
మినిమం ఆయన సీఎం సీటు కన్నా విలువియాలి కదా. నువ్వు సీఎం అయితే నాకేంది, నువ్వు సీఎం అయితే తెలంగాణకు సీఎం, నాకు కాదు అనేటటువంటి తరహాలో జీవన్ రెడ్డి గారి వ్యవహారం నిన్న కనబడ్డది. జీవన్ రెడ్డి రేవంత్ రెడ్డి పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నాడు, అసంతృప్తితో ఉన్నాడు. ఎట్లా సంజయ్ కుమార్ని తీసుకుంటారు జగిత్యాల ఎమ్మెల్యేని, ఆయన గెలిచింది బీఆర్ఎస్ లో, కాంగ్రెస్ లోకి ఎట్లా తీసుకుంటారు అనేటటువంటి ఒక భావనలో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇదొకటైతే, రెండో అంశం బాన్సువాడ ఎమ్మెల్యే బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డిని రేవంత్ రెడ్డి టీం పిలిచిరట. I mean Revanth Reddy ఆహ్వానం ఇచ్చినట్టు, రేవంత్ రెడ్డి రమ్మని చెప్పినట్టు ఆహ్వాన పత్రిక కూడా అందిందట. మీరు మీటింగ్కి రావాలి, తర్వాత మీ ప్రభుత్వానికి సలహాదారులు, వ్యవసాయ శాఖ కూడా మీరు సలహాదారులు, మీ సలహాలు సూచనలు కావాలి, మీరు ఖచ్చితంగా కరీంనగర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారానికి రావాలని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డి కూడా ఆహ్వానం అంతే. పోచారం శ్రీనివాసరెడ్డి రాను కూడా రాలే, అసలు డేకను కూడా డేకలే. పోచారం శ్రీనివాసరెడ్డి రాకపోవడానికి గల కారణం ఏంది అంటే, పోచారం శ్రీనివాసరెడ్డిని ఏదైనా మీటింగ్ ఉంటే చాలా తక్కువ పిలుస్తున్నారట. పోచారం శ్రీనివాసరెడ్డి పట్టించుకుంటలేరట, ఆయన డేక్తలేరు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నారు. బాన్సువాడకి ఏదైనా రిబ్బన్ కట్టడానికి మంత్రులు పోయినా కూడా మంత్రులు పోచారంని పట్టించుకుంటలేరు, డేక్తలేరు. పోచారం శ్రీనివాసరెడ్డి అంటేనే అసలు పార్టీలో ఉండడా లేడా అనేటటువంటి వ్యవహారంలో ఉన్నారట. తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మీటింగ్లలో పెద్దగా కనబడతలేడు, పెద్దగా పాల్గొంటలేడు. పోచారానికి కూడా ఒక భయం పట్టుకున్నది. ఆ భయం ఏంది అంటే, ఫస్ట్ పోచారం శ్రీనివాసరెడ్డి బాధ ఆల్రెడీ ఆల్మోస్ట్ మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ రావడానికి రెడీగా ఉన్నాయి. సుప్రీంకోర్టులో అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ నడుస్తున్నది. ఒకవేళ సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకుంటే, స్పీకర్ ఒకవేళ డిసిషన్ తీసుకుంటే నా పదవి ఖతమైపోతుంది, ఇదంతా ఎందుకు నాకు అని చెప్పి ఇప్పుడు డైనమాలో పడ్డాడు. వాళ్ళ కొడుకుకు కూడా గతంలోనే పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి పార్టీ నుండి వాళ్ళ కొడుకుకు టికెట్ అడిగింది. నేను నేను ఉన్నన్ని రోజులు నా కొడుకును ఎమ్మెల్యే చేయాలి, నేను ఉన్నప్పుడే మా కొడుకును ఎట్లనో అట్లా రాజకీయాలలో సెట్ చేయాలనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. అట్లా పోచారం శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి కథ ఏంటంటే, మా కొడుకుకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వమన్నప్పుడు లేదు లేదు నువ్వే పోటీ చేయాలి, మీ కొడుకు వద్దు, ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్స్ బాగాలేవు, కాంగ్రెస్ పైన పెద్ద ఎత్తున కొంత పాజిటివ్నెస్ కనబడుతున్నది, బీఆర్ఎస్ పైన నెగిటివిటీ ఉన్నది, ఇప్పుడు మీ కొడుకుకు టికెట్ ఇస్తే ఇబ్బంది పడతామని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇచ్చే కార్యక్రమం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి బాధ ఏంటంటే, ఈ టైంలో, ఈ పీక్ టైంలో మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఈ బాన్సువాడ నియోజకవర్గంలో నేను గెలుస్తున్నా ఓడిపోతున్నా, రేపటి రోజు ఒకవేళ మళ్ళీ ఎలక్షన్స్ వచ్చి కాంగ్రెస్కి వెళ్ళి నేను పోటీ చేసి ఓడిపోతే నా పిల్లలకు రాజకీయ భవిష్యత్ ఇబ్బంది కావచ్చు. ఏ మీ అయ్యనే పార్టీలు మారిండు, మీ అయ్యకి ఏడ పని లేక బీఆర్ఎస్ గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిండు, పార్టీలు మారేటటువంటి వ్యక్తి మీ నాయన, మళ్ళీ నువ్వు వచ్చినావు, నువ్వు పార్టీ మారవని ఏమైనా గ్యారెంటీ ఉందా అని చెప్పి వాళ్ళ కొడుకును కూడా క్వశ్చన్ చేయొచ్చు. కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డి ఆల్మోస్ట్ తన ఉనికిని కాపాడుకోవడానికి, తన వారసత్వ రాజకీయాలను కాపాడుకోవడానికి మళ్ళీ బ్యాక్ టు బీఆర్ఎస్ రిస్క్ తీసుకోవడానికి రెడీగా లేడు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సభకి వెళ్ళిండు అనుకో, ఏం జరుగుతుంది రేపటి రోజు కోర్టుకు పోతే, లేదు లేదు పోచారం కూడా పార్టీ మారిండు, మొన్ననే కాంగ్రెస్ పార్టీ సభకు పోయిండు, ఆ సభలో పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, ఆయన ఉన్నాడు అంటే ఆయన పార్టీ మారినట్టే కదా. కాంగ్రెస్ మీటింగ్లకు ఎందుకు పోతాడు? పార్టీ మారినటువంటి వ్యక్తి పార్టీ మారిండు, కాంగ్రెస్ లో ఉన్నాడు కాబట్టే కదా ఆ మీటింగ్ పోయేది, కాబట్టి ఆయన పార్టీ మారిండు అని చెప్తారేమో. నేను పార్టీ మారలేదు ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నా అని చెప్పి నమ్మియాలంటే నేను ఏ సభలకు పోవద్దు, ఏ మీటింగ్లకు పోవద్దు, రేవంత్ రెడ్డి ఏడ పిలిచినా కూడా నేను పోవద్దు అనేటటువంటి భావనలో పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, అత్యంత సన్నిహితుడు. ఈ అన్నదమ్ములు లెక్కనే ఉంటారు, కలిసి ఉంటారు. కేసీఆర్ ఏదైనా మీటింగ్ ఉన్నా తీసుకోతాడు, సభలున్నా తీసుకోతాడు. కేసీఆర్ ఇక్కడ కుర్చీలో కూర్చుంటే పోచారం కూడా పెద్ద కుర్చీ ఇచ్చి కూర్చోబెడతారు, అంత కీలకమైనటువంటి వ్యక్తి. తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ స్పీకర్, బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి రోల్ పోషించినటువంటి వ్యక్తి. ఇవన్నీ చూస్తే పోచారం శ్రీనివాసరెడ్డి ఎందుకో మళ్ళీ బ్యాక్ టు బీఆర్ఎస్ రిస్క్ తీసుకోవడానికి రెడీగా లేడు. నేను ఉండలేను, నా వల్ల కాదు అనేటటువంటి ఆలోచనతోటే పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇంకోటి ఏంటంటే ఆయనే వాళ్ళ అనుచరులు ఉంటారు కదా, అంటే ఆయన వెనకాల ఉన్నటువంటి ఒక బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా చెప్తున్నట్టు రెడీగా ఉండుర్రి, బట్టలు చదువుకోర్రి, మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళిపోతున్నాం, ఆల్రెడీ మనం మాట్లాడేటోళ్ళతో మాట్లాడుతున్నాం, అయిపోతుంది ఇక మీరు టెన్షన్ పడవద్దని కూడా కొంతమందికి చెప్తున్నాడు అనేది ఒక చర్చ. రేపటి రోజు పోచారం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే పదవి పోతే మళ్ళీ ఆయన కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేయాలి, బీఆర్ఎస్కి వెళ్ళేది అవకాశం లేదు. ఒకవేళ అనర్హత వేటు పడితే కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తే పోచారం వాళ్ళ కొడుకుకు టికెట్ అడిగే పరిస్థితి ఉన్నది. కానీ ఈ ఈ బై ఎలక్షన్స్లో వాళ్ళ కొడుకు పోటీ చేస్తే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే మళ్ళీ పోచారమే పోటీ చేయాలి, ఎందుకంటే ఎమ్మెల్యే పదవి పోయింది కాబట్టి. కాబట్టి ఈ టైంలో ఎట్లుంటుంది పరిస్థితి, ఏం చేద్దాం, మళ్ళీ మనం బీఆర్ఎస్కి వెళ్ళిపోతేనే బెటర్ కదా, ఈ రిస్క్ ఎందుకు అని చెప్పి నిన్న ఆ మీటింగ్ కూడా రాలే. ఇప్పుడు ఆ మీటింగ్ అటెండ్ అయ్యింది అనుకో ఒకవేళ పోచారం, పక్కా బీఆర్ఎస్ వాళ్ళు సుప్రీంకోర్టుకి ఆధారాలు ఇస్తారు. ఇక మొన్ననే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ మీటింగ్కి పోయిండు. ఆ మీటింగ్లో మరి ఈ వ్యక్తి ఉన్నాడు అంటే కాంగ్రెస్ లీడరే కదా, మరి బీఆర్ఎస్ వాడు ప్రతిపక్షం వాడు ఎవ్వరు కూడా ఈ రేవంత్ రెడ్డి మీటింగ్ పోరు, అది కాంగ్రెస్ పార్టీ మీటింగ్, ప్రచారం మీటింగ్ అది. ఆ ప్రచారం మీటింగ్కి పోచారం ఎందుకు పోయిండు? పోచారం పోయిందంటే పక్క కాంగ్రెస్ వాడు అన్నట్టే కదా, కాబట్టి పోచారం పోలే. ఈ పోతేదో పెంట అయ్యేటట్టు ఉన్నది, సప్పుడేకుంటే అయిపోతుంది కదా, ఇదంతా పంచాయతీ నాకెందుకు అని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డి కూడా సైలెన్స్ అయిపోయిండు. సో మొత్తానికి ఓవరాల్గా పోచారం శ్రీనివాసరెడ్డి, జీవన్ రెడ్డి వీళ్ళిద్దరూ రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఇక షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఓవైపు జీవన్ రెడ్డి ఏమో లేచి నిలబడే పరిస్థితి లేదు, ఇట్లా కూర్చున్నాడు. క్యారే క్యా సీఎం అయితే ఏంది ఏంది నీ సీఎం అయితే పెద్ద తోపా, నీతో ఎవరు భయపడాలి ఇప్పుడు, నేను చూసి నేను లేవాలనా అని చెప్పి జీవన్ రెడ్డి అన్న వ్యవహారం కనబడ్డది. సీతక్క గారు కూడా నిలబడ్డారు, పెద్ద పెద్ద మంత్రులు నిలబడ్డారు, ఎవరు శ్రీధర్ బాబు గారు నిలబడ్డారు. రేవంత్ రెడ్డి వచ్చేసరికి శ్రీధర్ అన్న కూర్చున్నాడు, శ్రీధర్ అన్న కూడా నిలబడ్డాడు, అందరు నిలబడ్డారు. కానీ మన జీవన్ రెడ్డి అన్న నిలబడే పరిస్థితి లేదు. జీవన్ రెడ్డి అన్న పక్కనే కూర్చున్నాడు శ్రీధర్ శ్రీధర్ బాబు గారు.
శ్రీధర్ బాబు గారు నిలబడి ఆశ్చర్యపోతున్నారు, అరే లేత్తలేడు ఏంది ఇది ఎక్కడ కథ అని చెప్పి. గిట్లున్నది మన తాన కథ. రేవంత్ రెడ్డి పైన ఆల్మోస్ట్ వ్యతిరేకత వస్తున్నది, ఏదో ఇబ్బంది అయ్యేటటువంటి వాతావరణమే కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో. మరి రేవంత్ రెడ్డి పైన అసంతృప్తి తగ్గుతుందా, ఇంకా పెరుగుతుందా, ఇంకేమైతుంది? కానీ జీవన్ రెడ్డి మాత్రం తగ్గుతలేడు. సంజయ్ కుమార్ని ఎట్లా తీసుకుంటారు? సంజయ్ కుమార్ని మీరు ఎట్టి పరిస్థితులలో తీసేయాలి, ఆ పార్టీకే తీసేయాలి. నాకు ఎమ్మెల్సీ టికెట్ కావాలి, మళ్ళా రాబోతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో నాకు ఎమ్మెల్సీ టికెట్ కావాలి. ఇదే ఆలోచనతోటి ఇప్పుడు జీవన్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో, ఏ విధంగా ముందుకు పోతారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.